Excuse me uncle, 500 change ఉందా?
లేదమ్మా.
అంటే నా దగ్గర ఫోన్పేలో లేవు, బిల్ 200 అయింది.
అయ్యో, నా దగ్గర ఉన్నాయిలేండి, ఇదిగోండి.
ఆ?
Okay, thank you.
హ్మ్.
తీసుకోండి.
Thanks madam.
మీ ఫోన్పే నెంబర్ చెప్తారా? మీకు ఫోన్పే చేయిస్తాను.
అయ్యో, మనలో మనకేంటండి, పర్వాలేదులేండి.
హ్మ్.
ఇదిగోండి, ఇవంతా తీసుకోండి, మిగతా డబ్బులు తర్వాత ఇస్తాను.
ఓకే. చూసావా నాన్న, తన చేత్తో ఇచ్చిన ఈ 100 నోటు, ఇది జీవితాంతం గుర్తుగా దాచుకుంటా.
నువ్వింత బుర్ర తక్కువ ఏదో అనుకోలేదురా. మొన్నటి వరకు ఆ అమ్మాయి నెంబర్ కోసం చాలా ఆరాటపడిపోయావు. ఇప్పుడు ఆ అమ్మాయి వచ్చి నీ నెంబర్ అడిగి ఫోన్పే చేస్తానంటే వద్దంటావా?
అవును కదా.
వెళ్ళు వెళ్ళు, వెళ్ళి ఆ 100 నోట్ని ఫ్రేమ్ కట్టించుకో. చెయ్యదావా.
నిజంగా నేను అంత ఎదవనా ఏంటో.